కోలీవుడ్ హీరో విశాల్ నిత్యం ఏదో ఒక విషయంలో వార్తల్లో నిలుస్తూ ఉంటాడు. ఇన్నాళ్లు రత్నం సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నాడు. ఇక ఈ మూవీ త్వరలోనే ఆడియన్స్ ముందుకు రాబోతోంది. ఇప్పుడిప్పుడే సినిమా ప్రమోషన్స్ స్టార్ట్ చేశారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న విశాల్ తమిళ ఇండస్ట్రీలోని ఉదయనిధి స్టాలిన్ నిర్మాణ సంస్థపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తన మాటలతో సంచలనంగా మారారు. ఇంతకీ విశాల్ ఏమంటున్నారంటే, సినిమాను ఆపేద్దాం లేదా తర్వాత విడుదల చేద్దామని చెప్పే అధికారం ఎవరికీ లేదు. తమిళ సినిమా నా చేతుల్లోనే ఉందని చెప్పుకునే వారికి విజయం సాధించినట్లు చరిత్రే లేదు. ఈ విషయం నేను నా కోసం చెప్పడం లేదు. నాలాంటి వాళ్ళు డబ్బులు ధారపోసి ఎన్నో కష్టాల్ని ఎదుర్కొని చెమటోడ్చి సినిమా తీస్తుంటే కొందరు నిర్మాతలు మాత్రం ఏసీ రూముల్లో కూర్చుని ఆ సినిమా రిలీజ్ చెయ్యకండి, వాయిదా వేయండి అంటూ ఆదేశాలు ఇస్తున్నారు. 65 కోట్లు పెట్టి మార్క్ ఆంటోనీ సినిమాను నిర్మించి వినాయక చవితికి రిలీజ్ చేయాలనుకున్నారు. కానీ రిలీజ్ తేదీకి వారం రోజుల ముందు కాల్ చేసి థియేటర్స్ ఇవ్వలేమని చెప్పారు. 50 కోట్లు పెట్టుబడి పెట్టిన నిర్మాత తన సినిమా విడుదల తేదీని నిర్ణయించకూడదా? అసలు మీరెవరు ఈ సినిమా విడుదల చేయొద్దు అని చెప్పడానికి? మార్క్ ఆంటోనీ సినిమాకు ఎన్నో అడ్డంకులు పెట్టాలనుకున్నారు. కానీ సినిమా మాకు లాభాలే తెచ్చుకొచ్చింది. సీరియస్గా మాట్లాడారు విశాల్.